అందమైన పచ్చటి అడవి రంగురంగుల పక్షులతో చాలా బాగుంది. జంతువులందరూ ఆటలు ఆడుతూ అందరూ కలిసి లైక్ వన్ బిగ్ ఫ్యామిలీ జీవించేవారు. ఆ అడవికి రాజు సింహరాజు సూర్యసింహం. ఆయన బ్రేవ్, వైజ్ అండ్ కైండ్. కాలం ఎవ్వరినీ వదిలేది కాదు. సింహరాజు వయసు పెరుగుతూ శరీరం బలహీనమవుతుంది. ఒకరోజు ఆయన అన్ని జంతువులను గ్రేట్ ఫారెస్ట్ అసెంబ్లీకి పిలిచాడు.
నా ప్రియమైన స్నేహితులారా, నేను వృద్ధుడినయ్యాను. ఇప్పుడు ఈ అడవికి కొత్త రాజు కావాలి. రాజు కావాలంటే కేవలం బలం లేదా పరిమాణం చాలదు. నిజాయితీ, ధైర్యం, జ్ఞానం కావాలి.
పులి, I am the strongest, నేను రాజు కావాలి. ఏనుగు, I am the biggest, నేను అందరినీ ప్రొటెక్ట్ చేస్తాను. కుక్క, నేను చిన్నవాడిని, కానీ లాయన్, నేను ఎవరినీ వదిలిపెట్టను.
అందరికీ ఒక టెస్ట్ ఇస్తాను. ఎవరైతే ఈ పరీక్షలో గెలుస్తారో వారు ఫారెస్ట్కి కొత్త రాజు అవుతారు.
సింహరాజు ప్రతి జంతువుకి ఒక చిన్న మట్టి కుండ ఇచ్చాడు.
ఇందులో ఒక స్పెషల్ సీడ్ ఉంది. దాన్ని నాటండి. Look after it. ఒక నెల తర్వాత ఎవరి ప్లాంట్ అందంగా పెరిగిందో వాళ్లే గెలుస్తారు.
పులి, నా ప్లాంట్ ఫారెస్ట్లో బిగ్గెస్ట్ అవుతుంది. ఏనుగు, నా ప్లాంట్ పూలతో ఫుల్ అవుతుంది. కాని కుక్క మాత్రం రోజు కుండకు నీరు పోశాడు, జాగ్రత్తగా చూసుకున్నాడు. కాని ఏమీ మొలకెత్తలేదు. అయ్యో, నాకు ఛాన్స్ లేదు, కానీ చీట్ చేయను, ఈ కుండను అలాగే తీసుకెళ్తాను. రోజులు గడిచాయి. ఫారెస్ట్లో ప్రతి జంతువు తమ ప్లాంట్ని లవ్ అండ్ కేర్తో చూసుకుంటోంది. పులి తన ప్లాంట్ని "No one will touch my plant" అంటుంది. ఏనుగు తన ప్లాంట్కి ప్రతి ఉదయం నది నుండి ఫ్రెష్ వాటర్ తెచ్చిపోసేది. జింక తన ప్లాంట్కి పాత పాటలు పాడేది, ప్లాంట్స్ కూడా మ్యూజిక్ వినాలి అనేది. డాగ్ అందరి ప్లాంట్స్ చూసి బాధపడేది. ఒక నెల ముగిసింది. గ్రేట్ ఫారెస్ట్ అసెంబ్లీ మళ్లీ జరిగింది. ప్రతి జంతువు తమ పాట్ను ప్రౌడ్లీ తీసుకుని వచ్చింది. పులి పొడవైన ఆకుపచ్చ ప్లాంట్. ఏనుగు పెద్ద రంగురంగుల ఫ్లవర్. జింక చిన్న కానీ క్యూట్ ప్లాంట్. డాగ్ మాత్రం ఖాళీ కుండ. అన్ని జంతువులు నవ్వుకున్నాయి. నేను ప్రతిరోజూ చూసుకున్నా, కానీ మొలక రాలేదు. అయినా ఇదే పాట్ను తీసుకొచ్చాను. సింహరాజు అందరి ముందు ఒక్క అనౌన్స్మెంట్ చేశాడు.
అడవికి కొత్త రాజు కుక్క.
జంతువులందరూ వాట్? కాని అతని పాట్లో ప్లాంట్ లేదు కదా?
నేను మీ అందరికీ ఇచ్చిన సీడ్స్ కుక్డ్ సీడ్స్ డొట్ అవి మొలకెత్తవు. కానీ చాలామంది కొత్త సీడ్స్ వేసి ప్లాంట్స్ పెంచారు. కుక్క మాత్రం నిజాయితీగా ఖాళీ పోట్ను తీసుకొచ్చాడు. కుక్క కొత్త రాజు అయ్యాడు. అతని లీడర్షిప్లో ఫారెస్ట్ మరింత పీస్ఫుల్, యునైటెడ్ అయ్యింది.
పులి, ఏనుగు, జింక కూడా కుక్కకి మినిస్టర్స్గా పనిచేశారు. నిజాయితీ, నమ్మకం ఇవే ఎప్పటికీ రాజు చేసే గుణాలు. Honesty is the crown, loyalty is the throne.